రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాలిస్తే చాలండి, మీరు కోరుకుంది మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. ఎవరైతే మంగళవారం రోజున ఈ ఆకుని కాలుస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే కొన్ని నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. ఎందుకంటే ఈ ఆకు అతీత శక్తివంతమైనదండి. ఈ ఆకు ఏంటంటే కనుక చెప్పాలంటే ప్రకృతి యొక్క అనుగ్రహాన్ని తీసుకుని ఉంటుందన్నమాట. అందుకే ఈ ఆకుని కాల్చటం వల్ల మంచి చేకూరుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే మీరు ఏంటంటే కనుకనండి, రేపు మంగళవారం కదా, మీరు పెద్దగా అండి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే ఏదైనా సమస్యతో చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఆ సమస్య తీరాలి, ఆ సమస్య నుంచి మేము ఎలాగైనా సరే బయటపడాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక మన ఇంట్లో ఉండే బిర్యానీ ఆకండి. నార్మల్గా అందరి ఇళ్ళల్లో బిర్యానీ ఆకు అనేది ఉంటుంది. బిర్యానీ ఆకు మనం ఏంటంటే కనుక స్పైసెస్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం, అంటే మసాలాల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. కానీ బిర్యానీ ఆకు ఏంటంటే కనుక ప్రకృతి అనుగ్రహాన్ని ఎక్కువగా తీసుకుని ఉంటుందన్నమాట. బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుందండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనదిగా అంటే పరిగణిస్తారనమాట. అందుకే మంగళవారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే పనుల్లో ఇబ్బందులు వస్తున్నాయి, పని పరంగా మాకు సరిగ్గా ఉండట్లేదు, ఏదైనా అనుకుంటే అది జరగట్లేదు అనుకుని బాధపడేవారు, ఇలాంటి సమస్యలతో సతమతమయ్యేవారు ఏంటంటే కనుక ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక చక్కగా ఉండాలండి. ఇలా మనకేంటంటే కనుక రంధ్రాలుగా ఉండటం, కొంచెం డ్యామేజ్ అయి ఉంటే అది పరిహారానికి పనిచేయదనమాట. అలా లేకుండా మీరు ఏంటంటే కనుక బాగుండే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. అలా తీసేసుకుని ఏంటంటే కనుక మీ సమస్య కావచ్చు, మీకుండే ఇబ్బంది కావచ్చు, ఏదైనా సరే ఉంటుంది కదా, మీకు పనుల్లో కలిసి రావట్లేదు, ఏదైనా సరే దాని మీద ఏంటంటే కనుక చక్కగా రాయండి. రాసేసి కాల్చేయండి. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చెయ్యొచ్చండి. ఇలా మంగళవారం పూట చేస్తే ఏంటంటే కనుక మనకుండే కొన్ని సమస్యలు పోతాయి, మనం పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మంచి అంటే జరుగుతుంది, మంచి ఫలితాలను మనం మన కళ్ళతో చూస్తామన్నమాట. బిర్యానీ ఆకు పరిహారం అనేది అంత చక్కగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మంగళవారం పూట చేసేసి ఫలితం పొందండి. మీకుండే అంటే సమస్యల్ని తొలగించుకోండి, తిరుగుండదండి.